రాష్ట్రంలో 20 మంది యాక్సిడెంట్లలో చనిపోతున్నారు. దాంట్లో 16 మంది స్పీడ్గా, ఫాస్ట్గా అంటే అతివేగం వల్ల చనిపోతున్నారు అనేటువంటి వార్త. మూడు కారణాలలో మొదటి కారణము తల్లిదండ్రులు, రెండవ కారణం మాత్రం ఉపాధ్యాయులని, టీచర్స్ అని నేను చెప్తున్నాను. ఇక మూడవ కారణం ప్రభుత్వం. ప్రభుత్వం అంటే రోడ్లు. మొదటి కారణం తీసుకున్నప్పుడు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు ఎంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారంటే చిన్న చిన్న పిల్లలకు కూడా బండి తాళం చేతులు ఇచ్చి బండి ఇస్తున్నారు. వాళ్ళకు కనీసం హెల్మెట్ పెట్టుకోవాలనే విషయం కూడా చెప్పడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లల్లో వాళ్ళకు ఏం తెలుసు, బండి ఎంత స్పీడ్ పోతే ఏమవుతుంది, ఎలా అవుతుంది అనే విషయం కూడా తెలియదు. అక్కడి నుంచే మొదలవుతుంది. వాళ్ళు పెద్దగా అయినా కూడా ఆ అలవాటును వాళ్ళు మార్చుకోలేకపోతున్నారు. రెండవ కారణం ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులను మాత్రం మన దేశంలో చాలా మార్చాల్సిన అవసరం ఉంది. ఇది చాలా విడ్డూరం అనిపించవచ్చు మీకు. ఎవరైనా ఏ దేశ యువత అయినా బాగుపడాలన్నా చెడిపోవాలన్నా విద్యా వ్యవస్థనే మొదటి కారణం. విద్యా వ్యవస్థలు అంటే టీచర్లు, ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు ఏం చేస్తున్నారయ్యా అంటే అసలు పిల్లలకు ABCD plus A plus B whole square, ఎక్కాలు లెక్కాలు ఇవి చెప్తేనే చదువు అనుకుంటున్నారు. అది కాదు. అసలు పిల్లలకు ఎన్నో విషయాలు విద్యార్థులకు చెప్పాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంటుంది. ఉపాధ్యాయులు మొట్టమొదటిగా చెప్పాల్సింది ఏంటంటే పిల్లలకు అతివేగం చాలా తప్పు. మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ నాన్న హెల్మెట్ పెట్టుకున్నాడా, మీకు హెల్మెట్ ఇస్తున్నారా, మీకు హెల్మెట్ ఇవ్వకపోతే మేము బండి ఎక్కము అనే విషయాన్ని ఎవరైనా, ఏ టీచర్ అయినా, ఏ ఉపాధ్యాయుడైనా, ఏ పిల్లలకైనా చెప్తున్నారా? క్రమశిక్షణను ఎవరైనా నేర్పిస్తున్నారా? మీ చేతిలో ఉండే వస్తువులను మీరు చెత్త డబ్బాలో మాత్రమే వేయాలి, రోడ్ల మీద అరటి తొక్కలు కానీ చాక్లెట్ రేపర్స్ కానీ వేయొద్దు అని ఏ టీచర్ అయినా ఏ పిల్లోడికైనా చెప్తున్నారా? కాంపిటీషన్ యుగంలో పడి, కాంపిటీషన్లో పడి చదువులు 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 A plus B whole square ఏ చెప్తున్నారు తప్ప పిల్లలకు క్రమశిక్షణ అనేది ఎక్కడ ఏ ఉపాధ్యాయుడైనా మన దేశంలో చెప్తున్నాడా? అసలు ఇంట్లో భోజనం చేసిన ప్లేట్ను తీసుకుపోయి సింకులో వేయాలని ఏ ఉపాధ్యాయుడైనా చెప్పిండా? హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే 6 నెలల నుంచి ఏడాది జైలు శిక్ష అని ఏ ఉపాధ్యాయుడైనా పిల్లలకు చెప్తున్నాడా? చిన్నప్పుడే ఎల్కేజీ నుంచే ఇలాంటి విషయాలన్నీ స్కూళ్ళల్లో నేర్పిస్తే పెద్దగా అయ్యాక వాళ్ళకి అది అలవాటుగా మారిపోతుంది. వేగంగా వెళ్ళకూడదు అనే విషయం తెలుస్తుంది. మన ప్రాణం ఎంత ఖరీదైనదో వాళ్ళకి ఏ ఉపాధ్యాయుడైనా చెప్తున్నాడా? కొన్ని లక్షల కోట్లు పెట్టినా నీ ప్రాణం తిరిగి రాదనేటువంటి విషయాన్ని ఏ విద్యార్థికైనా ఏ ఉపాధ్యాయుడైనా చెప్తున్నాడా?